Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలు మాకు బోధిస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు. ఇదిగో ప్రభా తండ్రి, ప్రతిదినంలాగే ఈ దినం కూడా నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం మాకు దయచేయమని మా ప్రభువును రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం 24వ అధ్యాయం 28 నుండి 29 వచనములు. నిర్నిమిత్తముగా నీ పొరుగువాని మీద సాక్ష్యం పలుకకుము, నీ పెదవులతో మోసపు మాటలు చెప్పవచ్చునా? వాడు నాకు చేసినట్లు వానికి చేసేదను, వాని క్రియ చొప్పున వానికి ప్రతిఫలం ఇచ్చేదను అనుకొనకుము. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, సామెతల గ్రంథం 24వ అధ్యాయం 28, 29 వచనాలు అబద్ధ సాక్ష్యం చెప్పవద్దని మరియు ప్రతీకారం తీర్చుకోవద్దని బోధిస్తాయి. ఇవి నీతివంతమైన ప్రవర్తనకు మరియు దైవిక న్యాయానికి సంబంధించిన ముఖ్యమైన సూత్రాలు. ఒకసారి 28వ వచనాన్ని చదువుకుందాం. నిర్నిమిత్తంగా నీ పొరుగువాని మీద సాక్ష్యం పలుకకుము, నీ పెదవులతో మోసపు మాటలు చెప్పవచ్చునా? ఈ వచనం అబద్ధ సాక్ష్యం చెప్పడాన్ని మరియు మోసపూరిత మాటలు పలకడాన్ని తీవ్రంగా ఖండిస్తుంది. నిర్నిమిత్తముగా అంటే ఎటువంటి కారణం లేకుండా, వ్యర్థంగా లేదా అబద్ధంగా. అబద్ధ సాక్ష్యం చెప్పడం అనేది కేవలం న్యాయస్థానంలో మాత్రమే కాదు, రోజువారీ జీవితంలో కూడా ఇతరుల గురించి అబద్ధాలు చెప్పడం, వారి ప్రతిష్టను నాశనం చేయడం లేదా వారికి హాని కలిగించడం. ఇది 9వ ఆజ్ఞని నిర్గమకాండం 20 అధ్యాయం 16వ వచనంలో చూడగలుగుతాం. నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం పలకూడదనేది దానికి అనుగుణంగా ఉంటుంది. నీ పెదవులతో మోసపాటలు చెప్పవచ్చునా అను ఈ ప్రశ్న ఒక అలంకారిక ప్రశ్నావాచకం. దీని అర్థం మోసపూరిత మాటలు పలకడం ఎంత మాత్రమూ సరికాదు. మోసపు మాటలు అంటే అబద్ధాలు, వక్రీకరణలు లేదా ఇతరులను తప్పుదారి పట్టించడానికి ఉద్దేశించినవి. మన మాటలు నిజాయితీగా సత్యంతో కూడుకొని ఉండాలనేది నొక్కి చెబుతుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 25వ వచనం, కావున మీరు అబద్ధమాడుట మాని ప్రతివాడును తన పొరుగువానితో సత్యమే పలకవలెను, ఏలనగా మనం ఒకరికొకరం అవలమై ఉన్నామని అపోస్తలుడైన పౌలు చెబుతూ ఉంటున్నాడు. సత్యం అభివృద్ధి కలిగిస్తుంది, అసత్యం నాశనం చేస్తుంది. క్రైస్తవులు అబద్ధాలాడితే ఒకరితో ఒకరికి నెమ్మది ఉండదు. సత్య స్వరూపైన దేవునితో సమాధానం ఉండదు. విశ్వాసుల్లో ఉండే అబద్ధాలు, మోసం అంతా క్రీస్తుకు ఆయన సంఘానికి వ్యతిరేకమైన పాపం. కొలొస్సయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 9-10 వచనాలు, ఒకరితో ఒకడు అబద్ధమాడుకుడి, ఏలైనగా ప్రాచీన స్వభావమును అంటే ప్రాచీన పురుషుని దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానం కలుగు నిమిత్తం దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకున్నారని అపోస్తలుడైన పౌలు చెప్తూ ఉంటున్నాడు. ఇక్కడ ధరించుకొన్నారు అంటే మనుషులు పశ్చాత్తాపడి క్రీస్తుపై నమ్మకం ఉంచినప్పుడు వారు తమ పాత జీవిత విధానం విడిచి కొత్తదాన్ని ధరించారు అని అర్థం. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం ప్రకారం కొత్త మనుషులుగా అయ్యారు అని అర్థం. ఈ కొత్త స్వభావం దేవుని పోలిక, అంటే అది ఆధ్యాత్మికం, పవిత్రం, న్యాయవంతం. విశ్వాసులోని భ్రష్ట స్వభావంతో పాటు ఇది కూడా వారిలో ఉంటుంది. కాబట్టి పాత స్వభావం వల్ల తమలో ఉండే తప్పులు, పాపాలు, చెడు అలవాట్లు, చెడు కోరికలు మొదలైన వాటి విషయంలో విశ్వాసులు పరిష్కారం చేసుకోవాలి. అబద్ధాలాడే నాలుక అంటే సత్యస్వరూపైన ఏకైక దేవునికి అత్యంత హేయకరమైన పాపం. కానీ ఇది మనుషుల్లో సామాన్యంగా కనిపిస్తూ ఉంటుంది. సత్యస్వరూపైన దేవుడు అబద్ధాల కంటే ఎక్కువగా దేన్ని ద్వేషించడు. జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇది మీ హృదయ పలకపై రాసుకోండి. అన్నిటికంటే ముఖ్యంగా మీ అంతరంగంలో సత్యాన్ని నాటుకోండి. హృదయపూర్వకంగా సత్యాన్ని పలకండి. సత్యమే మనం పలకాలి. అసత్యము అది ఘోరమైనటువంటి పాపం. ఆ అసత్యం కారణంగా అనేక మందికి నష్టం కలగవచ్చు. మన వల్ల ఏ ఒక్కరికి హాని కలిగినా అది మనకు ఘోరమైనటువంటి శాపాన్ని తీసుకొని వస్తుంది. కాబట్టి జాగ్రత్త కలిగి ఉందాం. మన నాల్కను సరిచేసుకుందాం. సత్యపు మాటలు పలుకుదాం. దేవునికి ఇష్టమైన రీతిలో జీవిద్దాం. ఎల్లప్పుడూ సత్యపు మాటలే మన నోటి మీద ఉండులాగున మనం దేవునికి మన అవయవములను సమర్పించుకుందాం. సజీవ యాగంగా మనల్ని మనం దేవునికి సమర్పించుకుందాం. ఇప్పుడు 29వ వచనాన్ని చదువుకుందాం. వాడు నాకు చేసినట్లు వానికి చేసేదను, వాని క్రియ చొప్పున వానికి ప్రతిఫలం ఇచ్చేదను ననుకొనకము. ఈ వచనం 28వ వచనానికి కొనసాగింపుగానే ఉంది. పై వచనంలో మనం చదువుకున్నాం, విన్నాం ఏంటంటే అబద్ధాలు ఆడకూడదు అనేసి. ఈ వచనంలో అంటున్నాడు, వాడు నాకు చేసినట్లు వానికి చేసేదను, వాని క్రియ చొప్పున వానికి ప్రతిఫలం ఇచ్చేదను అనుకొనమంటున్నాడు. ఈ వచనం ప్రతీకార భావనను విడిచిపెట్టమని బోధిస్తుంది. ఎవరైనా మనకు హాని చేసినప్పుడు వారికి అదే విధంగా తిరిగి చేయాలని లేదా వారికి తగిన ప్రతిఫలం ఇవ్వాలని అనుకోకూడదు. అది ప్రతీకారం తీర్చుకోవడానికి ఉన్న సహజమైన మానవ ప్రవృత్తికి వ్యతిరేకంగా హెచ్చరిస్తుంది. మనకు అన్యాయం జరిగినప్పుడు కంటికి కన్ను అనే సూత్రాన్ని వ్యక్తిగతంగా అన్వయించుకోకూడదు. న్యాయం చేసే పని మనది కాదు, దేవుడిది. పగ తీర్చుకొనుట నాకు తగినది, నేనే ప్రతిఫలమిత్తునని ప్రభు చెప్పుచున్నాడు గనక ప్రియులారా, మీరే పగ తీర్చుకొనక ఉగ్రతకు చోటీయుడి అని రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 19వ వచనంలో అపోస్తలుడైన పౌలు అంటున్నాడు. ఈ వచనం ప్రతీకారాన్ని దేవుడికి వదిలేని స్పష్టంగా ఆదేశిస్తుంది.
పగ తీర్చటమంటే దేవుడు తన తిరుగులేని న్యాయాన్ని ప్రదర్శించటం. అది మనుషుల చర్యలకు తగిన శిక్షను వారి మీద దేవుడు రప్పించడం. మనిషి తనకు తాను వ్యక్తిగతంగా ఇతరులపై పగ సాధించుకోనుకోరాదు. ఇతరులు తమకు చేసిన అపకారాలకు కొందరు తామే పగ సాధించాలని చూస్తారు. ఇది పాపం. దేవుడు పగ సాధించటంలో వ్యక్తులను, జాతులను, ఒక్కోసారి భక్తి లేని జాతులను కూడా వాడుకుంటాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 38, 39 వచనాల్లో కంటికి కన్ను పంటికి పళ్ళు అని చెప్పబడిన మాట మీరు విని ఉన్నారు. నేను మీతో చెప్పినదేమనగా, దుష్టుని ఎదిరింపకుడి, నేను కొడి చెంప మీద కొట్టువాని వైపునకు రెండో చెంపను కూడా తిప్పుమని యేసయ్య చెప్పారు. యేసయ్య బోధనలు ప్రతీకారానికి అతీతమైన ప్రేమను, క్షమాపణను నొక్కి చెబుతాయి. పగ సాధించాలన్న కోరిక మనిషి భ్రష్ట స్వభావంలో లోతుగా వేరుపారి ఉంటుంది. చిన్న అవమానం లేక కొద్దిపాటి గాయానికే కొందరు మనుషులు ఇతర ప్రాణాలు తీస్తారు. ఇది ఘోరం. మోషే ధర్మశాస్త్రంలో ఒక ఉద్దేశం అనగా నిర్గమకాండం 21వ అధ్యాయం 24, 25 వచనాలు ఇలాంటివి జరగకుండా చేసిన సరైన న్యాయాన్ని నెలకొల్పడమే. అదే కంటికి కన్ను పంటికి పన్ను అన్నటువంటిది. అయితే యేసు మరి కాస్త ముందుకు వెళ్ళి తన ప్రజలు తమకు కలిగిన నష్టం, అన్యాయ విషయంలో ఎలాంటి వారే ఉండాలో చూపిస్తున్నాడు. వారు తమ హక్కుల కోసం పోరాడకూడదు, స్వార్థం కోసం ఆలోచించకూడదు. తమకు కీడు చేసిన వారికి మేలు చేయడం ఎలాగో అని ఆలోచించాలి. దేవుని ప్రజలు సైతానును ఎదిరించాలి, క్రీస్తు సంఘంలో పాపాన్ని ఎదిరించాలి. అయితే వ్యక్తులుగా మనకు కీడు చేసే దుర్మార్గుల విషయంలో యేసు ప్రభు మాట్లాడుతున్నాడు. అంటే క్రైస్తవులు తమ కుటుంబాలను దుర్మార్గుల బారి నుంచి సంరక్షించుకోకూడదని లేక ఇతరులను కాపాడకూడదని కాదు. అయితే ఎవరన్నా తమకు హాని, అన్యాయం చేస్తే వారితో పోరాడడం, పగ తీర్చుకున్న ప్రయత్నం చేయకూడదని అర్థం. దేవుని రాజ్యంలోని వారు హింసను హింసతో, దౌర్జన్యాన్ని దౌర్జన్యంతో ఎదిరించకూడదు. యేసుక్రీస్తు తానే యూదుల పాపాలను ఎత్తి చూపించాడు. దేవుని ఆలయంలో వాళ్ళు చేస్తున్న చెడు పనులను ఎదిరించాడు. అయితే ఆయన ముఖంపై ఉమ్ము వేసిన వారిని, ఆయన వీపుపై కొట్టిన వారిని, ఆయన సిలువ వేసిన వారిని ఆయన ఎదిరించలేదు. తనకు సహాయంగా దేవదూతను పిలవగలి ఉండి కూడా ఆయన అలా చెయ్యలేదు. క్రీస్తు అనుసరించే వారు వ్యక్తిగతంగా తమకు కలిగిన హాని విషయంలో కూడా క్రీస్తును అనుసరించాలి. రాజకీయ ఆశయాల కోసం సహాయ నిరాకరణ ఉద్యమానికి, సత్యాగ్రహానికి ఈ వాక్య భాగానికి ఎలాంటి సంబంధము లేదు. చివరిగా సామెతల గ్రంథం 24వ అధ్యాయం 28, 29 వచనాలు మన సత్యంగా మాట్లాడాలని, అబద్ధ సాక్ష్యం లేదా మోసపూరిత మాటలకు దూరంగా ఉండాలని బోధిస్తున్నాయి. అంతేకాకుండా మనకు హాని చేసిన వారి పట్ల ప్రతీకార భావన కలిగి ఉండకూడదని, ఆ పనిని దేవుడికే వదిలివేయాలని సూచిస్తున్నాయి. ఈ సూత్రాలు దేవుని న్యాయమైన స్వభావాన్ని ప్రతిబింబిస్తున్నాయి మరియు సంబంధాలలో నిజాయితీని, అలాగే ఇతరుల పట్ల ప్రేమ మరియు క్షమాపణను ప్రోత్సహిస్తున్నాయి. దేవుడు కొద్ది వాక్యంను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి కళ్ళు మూసుకోండి, నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా.
సత్యానికి న్యాయానికి అధిపతైన దేవా, నీకేమి రుణం తీర్చుకోగలం? ఈ దినం ప్రభా, మరి సామెతల గ్రంథం 24వ అధ్యాయం 28, 29 వచనాల ద్వారా మీరు మాకు ఇచ్చిన జ్ఞానోపదేశాలకై మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మా పొరుగువాని మీద నిర్నిమిత్తంగా సాక్ష్యం పలకవద్దని, మోసపు మాటలు చెప్పవద్దని మీరు హెచ్చరించారు తండ్రి. అంతేకాకుండా మాకు హాని చేసిన వారికి ప్రతీకారం తీర్చుకోవద్దని, వాడు నాకు చేసినట్లు వానికి చేస్తానని అనుకోకూడదని మీరు బోధించారు. ఈ సూత్రాలు మీ న్యాయమైన ప్రేమగల స్వభావాన్ని మాకు వెల్లడి చేస్తున్నాయి. ప్రభువా, మీ వాక్యంలోని సత్యాలను మా జీవితంలో పాటించటానికి మాకు సహాయం చేయండి. మా మాటలపై మీరు నియంత్రణ కలిగి ఉండండి. మేము అబద్ధ సాక్ష్యం చెప్పకుండా, మోసపు మాటలు పలకకుండా మమ్మల్ని కాపాడండి. మా పెదవులు ఎల్లప్పుడూ సత్యాన్ని, దయను మరి ఇతరుల కట్టే మాటలను పలికేలా సహాయం చేయమడుగుచున్నాం తండ్రి. మా మాటల ద్వారా ఎవరికీ హాని కలగకుండా బదులుగా మేలు కలిగేలా మమ్మల్ని నడిపించండి. ప్రభువా, మాకు అన్యాయం జరిగినప్పుడు లేదా హాని కలిగినప్పుడు ప్రతీకారం తీర్చుకోవాలనే సహజమైన కోరికను మమ్మల్ని విడిపించండి. వాడు నాకు చేసినట్లు వాడు చేస్తానన్న ఆలోచనను మా హృదయంలో నుండి తీసివేయండి. న్యాయం తీర్చే పని మీదేనని, మీరు ప్రతి క్రియకు ప్రతిఫలం ఇస్తారని మేము నమ్మడానికి సహాయం చేయండి. మా శత్రువును ప్రేమించటానికి, మాకు హాని చేసిన వారిని క్షమించటానికి మాకు కృపను ప్రసాదించండి. ప్రతీకారానికి బదులుగా కనికరాన్ని, ద్వేషానికి బదులుగా ప్రేమను చూపడానికి మమ్మల్ని బలపరచండి. తద్వారా లోకానికి మీ స్వభావాన్ని ప్రతిబింబించగలం. ప్రభువా, మా జీవితాలన్నీ మీకు మహిమకరంగా, సత్యానికి మరియు ప్రేమకు నిదర్శనంగా ఉండినట్లు దీవించమని అడుగుచున్నాం. ఈ ప్రార్థన విన్నపములని మా ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో, శ్రేష్టమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.